అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరికాసేపట్లో రెండు పథకాల డబ్బులను జమ చేయనున్నట్లు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే సమాచారాన్ని వీడియో ద్వారా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నలకు మరికాసేపట్లో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి కంప్యూటర్ బటన్ నొక్కి రైతుల ఖాతాల్లోకి 13,500 మరియు 15,000 రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తున్నారు అనే సమాచారాన్ని నేను ఇప్పుడు మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ముందుగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు అందరికంటే ముందుగా తెలుస్తాయి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేసింది. ఇందులో గతంలో అర్హత ఉండి కూడా అప్లై చేసుకోలేకపోయిన వారు, అలాగే అన్ని అర్హతలు ఉండి కూడా డబ్బులు పడని వారు, వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా జనవరిలో అయితే గతంలో ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా మరొక అవకాశాన్ని ఇచ్చి అప్లై చేసుకోవడానికి వారందరికీ కూడా తిరిగి జనవరిలో అయితే డబ్బులు అయితే వేస్తుందన్నమాట. ఎప్పట్లాగే ఇప్పుడు కూడా గత డిసెంబర్ నెల వరకు అప్లై చేసుకోవడానికి ఏ పథకమైనా సరే అండి, రైతులకే కాదు వైఎస్ఆర్ చేయూత కానీ అమ్మఒడి కానీ ఇలా రకరకాల పథకాలకు సంబంధించిన డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా మనకు డబ్బులు జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతులకైతే రైతు భరోసా pm kisan కింద 13,500 రూపాయలు, సున్నా వడ్డీ పంటల బీమా పథకం కింద 15,000 రూపాయలు మొత్తం రైతుల ఖాతాల్లోకి దాదాపు 28,000 రూపాయల జమ కానుందన్నమాట. కాబట్టి రైతులు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని మీ డబ్బులు అయితే తీసుకోండి.